Welcome to my channel Veena's Paradise Story World. Story post చేసే ముందే చెప్తున్నాను, అందరూ ఎంతగానో అడుగుతున్న ఎపిసోడ్ వాళ్ళిద్దరి రీయూనియన్ ఈరోజు ఎపిసోడ్స్లో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఒక ఎపిసోడ్, తర్వాత ఒక ఎపిసోడ్ వస్తుంది. ఆ రెండు ఎపిసోడ్స్లను వాళ్ళు ఎలా కలవబోతున్నారో చూపిస్తున్నాను. కనీసం ఈ ఎపిసోడ్స్కైనా లైక్స్ ఇవ్వండి, మీరు కోరుకుంటున్న ఎపిసోడే కాబట్టి. ఇక వాళ్ళిద్దరూ కలిసిపోయారు. ఇది మన దక్ష రుద్ర ఫ్యాన్స్కి హ్యాపీ న్యూస్. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఈ టైం అప్పుడు ఏడకపోయిండావన్నా అడిగాడు వీర్రాఘవ. చిన్న పనుండాదని బయటకు పోయిండాన్లే అని లోపలికి వెళ్తుంటే, ఆ పని వదిన వాళ్ళ ఇంటికాడా అన్నా అడిగాడు. ఆ మాట వినగానే రుద్ర షాక్ అయ్యి, వాళ్ళ ఇంటికాడ నాకేం పనిరా అన్నాడు ఏం తెలియనట్టు. ఏ పని లేకపోతే వదిన వాళ్ళ ఇంటికి ఎందుకు పోయిండావన్నా, వదిన్ని చూసేదానికా అడిగాడు. ఆ మాటకి రుద్ర కొంచెం తడబడుతూ, నేను మీ వదిన్ని చూసేదానికి పోవడమేంది, పిచ్చిగాని పట్టినాదా నీకు అన్నాడు. అబద్ధం చెప్పకన్నా, నేను చూసుండాను నువ్వు వదిన వాళ్ళ ఇంటికి పోవడం, వాళ్ళ ఇంటి బయట నిలబడి దొంగతనంగా వదిన్ని చూడడం అన్నీ చూసుండాను అన్నాడు. ఆ మాటకి రుద్ర షాక్ అయ్యాడు. వదిన్ని దొంగతనంగా చూడాల్సిన కర్మ నీకేందన్నా, ఎందుకిట్టా చేస్తా ఉండావు, ఎందుకు వదిన్ని దూరం పెడతా ఉండావు? వదిన అంటే అంత ఇష్టం ఉన్నప్పుడు ఇంటికి తీసుకురావచ్చు కదా అన్నా అన్నాడు. రేయ్ ఆగు, ఎవరు చెప్పుండారా నీకు నాకు మీ వదినంటే ఇష్టమని? నాకు ఇష్టం లేదు అన్నాడు. ఇష్టం లేకపోతే ఎందుకు పోయిండావు, ఆడ నిలబడి ఎందుకు ఏడుసుండావు అన్నాడు. మౌనమే రుద్ర దగ్గర నుండి వీర్రాఘవకి వచ్చిన సమాధానం. నీ నోరు అబద్ధం చెప్తా ఉండాదేమో కానీ నీ కళ్ళు నిజం చెప్తా ఉండాయన్నా. వదిన మీద ప్రేమ నీ కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తా ఉండాది. మరెందుకన్నా వదిన్ని దూరం పెట్టి నువ్వేడిసి వదిన్ని ఏడిపిస్తా ఉండావు అడిగాడు. రుద్ర మళ్ళీ మౌనంగానే ఉన్నాడు. ఇప్పటికైనా నోరిప్పన్నా, ఎందుకిట్టా చేస్తా ఉండావు చెప్పు అన్నాడు. కొన్ని తూర్లు ఎంత ప్రేమున్నా దూరం చేసుకోక తప్పదు, ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుందని అంటారు కదా, అట్టాగే మీ వదిన మీద నాకున్న ప్రేమ కూడా త్యాగాన్ని కోరుకుంటా ఉండాది, అందుకే ఈ దూరం తప్పదు అని వీర్రాఘవ ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి లోపలికి నడిచాడు. రుద్ర చెప్పిన మాటలకి అర్థం ఏంటా అని ఆలోచిస్తూ ఉన్నాడు. రుద్ర ఏదో బలమైన కారణంతోనే దక్షకి దూరంగా ఉంటున్నాడన్న తన అనుమానమే నిజమైంది. కారణమేమిటో తెలుసుకోవాలని బలంగా నిర్ణయించుకొని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు వీర్రాఘవ. మరోపక్క రుద్ర దక్ష అన్న మాటలే తలుచుకొని బాధపడుతూ కూర్చున్నాడు. మరుసటి రోజు ఉదయం తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది దక్ష. అప్పుడే సంతోష్ వచ్చాడు. రా అన్నయ్య అంది దివ్య. దివ్య, దక్ష ఎక్కడా అడిగాడు. గదిలో ఉందన్నయ్య, కూర్చో పిలుచుకొని వస్తాను అని చెప్పి వెళ్ళింది దివ్య. దివ్య దక్ష రూమ్కి వెళ్ళి, అక్క సంతోష్ అన్నయ్య నిన్ను పిలుస్తున్నాడు అని పిలిచింది. అన్నయ్య ఈ టైం అప్పుడు ఎందుకు వచ్చాడు అని వెళ్ళింది దక్ష.
అన్నయ్య బాగున్నావా పలకరించింది. నేను బాగానే ఉన్నాను, మీరిద్దరూ ఎలా ఉన్నారు అడిగాడు. బాగానే ఉన్నామన్నయ్య, ఏంటి ఇంత ఉదయం వచ్చావు అడిగింది దక్ష. ఏం లేదు, నీతో మాట్లాడదామని వచ్చాను అన్నాడు. ఏ విషయం గురించి అన్నయ్య అడిగింది. బావగారు గురించి. అదే, నేను రాత్రి టౌన్ నుండి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఆ టైం అప్పుడు బావగారు ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతున్నారు. ఏంటి దక్ష, బావగారు 11 అప్పుడు వెళ్తున్నారు, అంతా బాగానే ఉంది కదా అడిగాడు సంతోష్. ఆ మాట వినగానే దక్ష దివ్య ఇద్దరూ షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావన్నయ్య అడిగింది దక్ష. అదేంటమ్మా, బావగారు ఎందుకు ఆ టైం అప్పుడు వెళ్ళిపోతున్నారు అంటే ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతున్నావు, అంటే బావగారు వచ్చిన విషయం నీకు తెలీదా అడిగాడు. ఆ మాట వినగానే దక్ష కొంచెం తడబడుతూ అలా అని కాదన్నయ్య, ఎందుకు అలా మాట్లాడుతున్నావని అనబోయి ఏం మాట్లాడుతున్నావని అడిగాను. మామూలుగానే ఆయన వెళ్ళిపోతున్నారు, ప్రాబ్లం ఏం లేదన్నయ్య అంది. నిజమే చెప్తున్నావా, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అడిగాడు సంతోష్. అలాంటిదేమీ లేదన్నయ్య, నీ దగ్గర దాయడానికి ఏముంటుంది, నిజంగానే ప్రాబ్లం ఏం లేదు. నువ్వు ఆయన్ని ఎక్కడ చూసావన్నయ్య అడిగింది. అదే మన ఇంటి బయట జీప్ ఆపి ఉంది, ఏంటి అని చూశాను. బావగారు జీప్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న అతన్ని వెనక్కి పిలవడం ఎందుకని ఆపలేదు. పోనీ వచ్చి నిన్ను అడుగుదామా అంటే అప్పటికే టైం 11 దాటింది. ఆ టైం అప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని వెళ్ళిపోయాను. అందుకే ఇంత ఉదయమే వచ్చాను. సరే దక్ష, నాకు పనుంది, నేను వెళ్తున్నాను, తర్వాత కలుస్తాను, బాయ్ దివ్య అనేసి సంతోష్ బయటికి నడిచాడు. దక్ష ఏడుస్తూ అలాగే కుర్చీలో కూలబడిపోయి, నేను చెప్పాను కదా దివ్య, మీ బావగారు వచ్చారని, నువ్వు కాదు అన్నావు, కానీ నా మనసు చెప్పింది ఆయన నా చుట్టుపక్కలే ఉన్నారని అంది. అవునక్క అంది దివ్య సంతోషంతో. మరి ఇక్కడి వరకు వచ్చి ఎందుకు నన్ను కలవకుండానే వెళ్ళిపోయారు అంది. దివ్య కూడా అదే ఆలోచిస్తూ ఉంది. ఆ టైం అప్పుడు ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు, అసలు నాతో మాట్లాడాలని వచ్చారా లేకపోతే అని ఆగిపోయింది. ఎందుకంటే అంతకంటే ముందుకి ఆలోచించడానికి మనసు రావట్లేదు. సంతోషం ఒక పక్క, బాధ ఒక పక్క, రెండింటి మధ్య ఊగిసలాడుతుంది ఆమె మనసు. తెలియని ఉద్వేగం మనసుని కుదిపేస్తూ ఉంటే రుద్ర ఎందుకు వచ్చాడో అని ఆలోచిస్తూ కూర్చుంది. రుద్ర మిల్లుకు బయలుదేరాడు. వీరు కూడా మిల్లుకు బయలుదేరుతుంటే అతని ఫోన్ మోగింది. లిఫ్ట్ చేసి చెప్పు రాఘవ అన్నాడు. ఏం చేస్తా ఉండావురా అడిగాడు వీరరాఘవ. మిల్లుకు పోతా ఉండాను. ఏంది ఫోన్ చేసి ఉండావు, ఏదైనా ఐడియా తట్టుండాదా అడిగాడు. నీతో అర్జెంటుగా మాట్లాడాలా, మిల్లుకు పోయే ముంగట ఓ తూరు నిన్న మనం కలిసిన చోటికి రా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలా అన్నాడు.
అట్నా, సరే ఇప్పుడే వస్తాండా అనేసి ఫోన్ పెట్టేసి వీర్రాఘవ చెప్పిన తోటకు బయలుదేరాడు వీరు. వీర్రాఘవ కూడా తోటకు బయలుదేరాడు. కాసేపటికి అక్కడికి చేరుకున్నారిద్దరూ. చెప్పు రాఘవ, ఏంది ఏదో అర్జెంటుగా మాట్లాడాలా అన్నావు అడిగాడు. రాత్రి రుద్ర దక్ష ఇంటికి వెళ్ళడం దగ్గర నుంచి వీర్రాఘవతో మాట్లాడిన దగ్గర వరకు ప్రతి విషయం వీరుతో చెప్పాడు. మనం ఊహించిందే నిజంరా వీరు, ఏదో జరుగుండాది. అన్న కావాలనే వదిన్ని దూరం పెడతా ఉండాడు. నేనెంతగానో అడిగి చూసినాను, కానీ అన్న నోరిప్పేదానికి సిద్ధంగా లేడు అన్నాడు. అట్నా, అన్నెందుకు ఇట్టా చేస్తా ఉండాడు, నువ్వేమనుకుంటా ఉండావు అడిగాడు వీరు. తెలీదురా, నేనేది ఒక అంచనాకి రాలేకపోతాండా. ఇప్పుడు మన ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పాల్సింది అన్ననే. ఎట్టా చెప్పించాలా అనేది ఇప్పుడు మనం ఆలోచించాలా అన్నాడు వీర్రాఘవ. ఏం మాట్లాడుతా ఉండావు రాఘవ, అన్నతో నిజం చెప్పించడం అంత తేలిక అనుకుంటా ఉండావా? అన్న ప్రాణం పోయినా నోరు ఇప్పడు, ఆ సంగతి నీకు తెలీదా? మరెట్టా మనం అన్నతో నిజం చెప్పిస్తాం అన్నాడు. అట్టా అంటే ఎట్టారా వీరు, ఏదో ఒకటి చేసి నిజం తెలుసుకోకపోతే వాళ్ళిద్దరి మధ్య దూరం ఇంకా పెరుగుతా పోతా ఉండాది. దానివలన అటు వదిన ఇటు అన్న ఇద్దరూ చాలా బాధపడతా ఉండారు. అందుకే అన్న నోటితో నిజం చెప్పించాలా, ఎట్టా చెప్పించాలో ఓ తూరు ఆలోచించు, ఏదైనా ఐడియా తడతాదేమో అన్నాడు. ఇద్దరూ ఆలోచించడం మొదలుపెట్టారు. ఇంతలో వీరు ఏదో ఐడియా తట్టిన వాడ్లా, అన్న స్పృహలో ఉండగా అన్నతో నిజం చెప్పించడం చాలా కష్టం రాఘవ, అన్న మత్తులో ఉంటే నిజం చెప్తాడేమో అన్నాడు. ఆ మాటకి వీర్రాఘవ షాక్ అవుతూ, ఏం మాట్లాడుతా ఉండావురా, అన్న మందు మానేసుండాడు కదా, వదినకి ప్రామిస్ చేసుండాడు, మర్చిపోయి ఉండావా, మరి మందెట్టా తాగుతాడు అన్నాడు. మర్చిపోలేదు, జ్ఞాపకం ఉండాది, కానీ ఇదొక్కటే మార్గం రాఘవ, అన్న మందులో ఉంటేనే అన్నతో నిజం చెప్పించగలం. ఎందుకంటే ఒంటి మీద స్పృహ ఉండదు కాబట్టి. అప్పుడు అంతా నిజం అన్న చెప్పేస్తాడు. కానీ మందు మత్తు లేకుండా అన్నతో నిజం చెప్పించడం నీ తరం నా తరం కాదు కదా, ఆ దేవుడి తరం కూడా కాదు అన్నాడు. వీరు చెప్పింది కూడా నిజమే. ఎందుకంటే వీర్రాఘవకి కూడా తెలుసు రుద్ర మందు తాగినప్పుడు అన్నీ నిజాలే మాట్లాడతాడు. అతనికి ఒంటి మీద స్పృహ ఉండే మాట్లాడతాడా లేకుండా మాట్లాడతాడా అన్న విషయం పక్కన పెడితే నిజం మాట్లాడతాడు అనేది మాత్రం వాస్తవం. బహుశా ప్రతి తాగినోడికి ఉండే లక్షణం అదేనేమో. తాగినోడెప్పుడు నిజాలే మాట్లాడతాడనేది అందరికీ తెలిసిన విషయమే. అందుకు రుద్ర కూడా అతీతం కాదు కదా. అందుకే వీర్రాఘవ కూడా వీరు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఏం ఆలోచిస్తా ఉండవు రాఘవ అడిగాడు వీరు. అది కాదురా వీరు, అన్న వదినకి మాటిచ్చుండాడు కదా, మరి అట్టా తాగించడం తప్పు కదా, మాట తప్పినట్టు అవుతుంది అన్నాడు. ఇప్పుడు అన్నతో మందు తాగిస్తే మాట మాత్రమే పోతాది. అట్టా కాదని మనం సైలెంట్గా ఉంటే వదినే అన్న జీవితంలో లేకుండా పోతుంది. రెండింట్లో ఏది మంచిదో నువ్వే చెప్పు రాఘవ అన్నాడు. వీర్రాఘవకి కూడా వీరు చెప్పిందే కరెక్ట్ అనిపించింది.
అయినా మనమేమీ అన్నతో సరదాకో లేకపోతే జల్సా చేయించడానికో తాగించడం లేదు కదా, వాళ్ళిద్దరినీ కలపడానికే తాగిస్తూ ఉండాం. ఇది తప్పు కాదు, తప్పక చేస్తూ ఉండాం అనుకోవాలా అన్నాడు. సరేరా, నాకు అర్థమై ఉండాది, కానీ అన్నతో ఎట్టా తాగిస్తాం? అన్న వదినకిచ్చిన మాటకి ఎంత కట్టుబడి ఉండాడో నీకు తెలుసును. ఇప్పుడు వదినకి దూరమై అన్న ఎంత బాధపడతా ఉండా కూడా కనీసం మందు తాగాలన్న ఆలోచన ఒక్క తూరు కూడా మనసులోకి రానివ్వలేదు. అంటే అది కేవలం వదిన కోసం మాత్రమే. అట్టాంటి అన్నతో ఎట్టా తాగిస్తాం మనం అడిగాడు. అన్నకి తెలిసి తాగడు, తెలియకుండా మాత్రమే తాగించాలా, నాకు తెలుసును. అన్నకి మందు మత్తు వదిలినాక మనల్ని ఏం చేస్తాడో కానీ ఏం జరిగినా అన్నని వదిన్ని ఏకం చేసి తీరాలా అన్నాడు వీరు. వీర్రాఘవ కూడా బాగా ఆలోచించి సరేరా, కానీ ప్లాన్ ఏంది అడిగాడు. వీరు ఒక క్షణం ఆలోచించి తన ప్లాన్ ఏంటో వీర్రాఘవతో చెప్పాడు. ప్లాన్ బాగానే ఉండాది. అన్నతో ఎట్టా మందు తాగించాలో నువ్వు చూడు, వదిన్ని ఎట్టా తీసుకొని రావాలో నేను చూస్తాను అన్నాడు వీర్రాఘవ. అట్నే అని ఇద్దరూ అనుకొని అక్కడి నుంచి నడిచారు. వీరు మిల్లుకు వెళ్ళిపోయాడు. వీర్రాఘవ ఇంటికి వెళ్ళిపోయాడు. మిల్లుకు వెళ్ళేసరికి రుద్ర ఆల్రెడీ మిల్లుకు వచ్చేశాడు. అక్కడే గదిలో కుర్చీలో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకుని రాత్రి దక్ష మాట్లాడిన మాటలన్నీ తలుచుకొని బాధపడుతూ ఉన్నాడు. అతని కంటి అంచుల నుండి జారిపోతున్న వెచ్చని కన్నీరే చెప్తుంది అతని బాధ ఏ స్థాయిలో ఉంది అని. వీరు దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి తన పనిలో నిమగ్నమయ్యాడు. దక్ష తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. రాత్రి రుద్ర ఎందుకు వచ్చుంటాడు? ఎంత ఆలోచించినా ఆమెకి అర్థం కావడం లేదు. పరిపరి విధాలుగా సాగిపోతూ ఉన్నాయి ఆమె ఆలోచనలు. వాటన్నింటి సారాంశం ఒకటే, అసలు ఇక్కడ వరకు వచ్చిన రుద్ర ఎందుకు తన్ని కలవడానికి రాలేదు, ఏ కారణంతో ఆ టైంలో వచ్చాడు అని. ఆ ఆలోచనలతోనే రోజు మొత్తం కాలం గడిపేసింది. ఆలోచించి ఆలోచించి ఆమె మనసు మెదడు రెండూ అలసిపోయాయి. తలనొప్పిగా అనిపిస్తూ ఉంటే సాయంత్రం అవుతూ ఉండగా గదిలో మంచం మీద అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఆమె ఆలోచనలు అప్రయత్నంగానే రుద్ర తనని ఇంటి నుండి బయటకి పంపించేసిన రోజు దగ్గర వాలితే ఆ రోజు జరిగిన మొత్తం ఆమె కళ్ళ ముందు కదిలాయి. వాటన్నింటిలో ఒక్క విషయం ఆమె మనసుని గట్టిగా పట్టుకుంది. కొన్ని దినాలలో నీ దగ్గరకు విడాకుల నోటీస్ పంపిస్తాను అని రుద్ర అన్న మాటలు పదే పదే ఆమె చెవుల్లో మారుమోగుతూ ఉంటే బుర్ర గిర్రున తిరిగింది. ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. అంటే రాత్రి ఆయన విడాకుల గురించి మాట్లాడడానికి ఇంటికొచ్చారా? మరి మాట్లాడకుండా ఎందుకు వెళ్ళిపోయారు? డైరెక్ట్గా నోటీస్తో వద్దామనుకున్నారా? ఆయనకి నాకు ఉన్న సంబంధం తెంపేయాలని నిర్ణయించుకున్నారా అనే ఆలోచన రాగానే కట్టలు తెగిన గోదారయ్యాయి ఆమె కళ్ళు. మనసంతా ఏదో తెలియని ఆందోళన. ఎవరికి చెప్పుకోవాలో ఏం చెయ్యాలో అర్థం కాలేదు. పిచ్చి పట్టినట్టు అనిపిస్తూ ఉంటే అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక ఇంటి నుండి బయటకు వచ్చి రోడ్డు మీద నడుస్తూ పోతూ ఉంది. ఎక్కడికో తెలీదు. ఆమె మనసు ఒకటే గుర్తు చేస్తుంది, విడాకులు అని. ఇక ఆమె బ్రెయిన్ పనిచేయడం మానేసి చాలాసేపే అవుతుంటే తను ఎలా నడుస్తుందో కూడా తెలియకుండా వెళ్తుంది. దివ్య బయట నుండి ఇంట్లోపలికి వచ్చి చూసేసరికి దక్ష ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది అని బయట ఇంట్లో అంతా వెతికింది, కానీ ఎక్కడా కనిపించలేదు. ఫోన్ కూడా టేబుల్ మీదే ఉండడంతో కాస్త కంగారుగా అనిపించింది. ఎక్కడికి వెళ్ళిందా ఏంటా అని బయటంతా వెతుకుతూ ఉంది. ఎక్కడా లేదు. చుట్టుపక్కల ఇళ్లల్లో కూడా చూసింది. ఎక్కడా కనిపించకపోవడంతో టెన్షన్ మొదలయ్యింది దివ్యాకి. తెలిసిన అన్ని దగ్గరలో వెతికింది. ఏం చేయాలో అర్థం కాలేదు. కాళ్ళు చిన్నగా వణుకుతూ ఉన్నాయి. చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అనుకొని తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫోన్ చేస్తుంది. ఎవరూ రాలేదు అని చెప్పడంతో ఎందుకో భయం వేసింది దివ్యాకి. ఇంతలో వీర్రాఘవ ఫోన్ చేశాడు. హలో హలో రఘు అంది కంగారుగా. దివ్య ఏమైనాదే, ఎందుకంత కంగారు పడతా ఉండావు అడిగాడు. రఘు, అక్క కనిపించట్లేదు, ఇంట్లో లేదు, వీధిలో కూడా అన్ని దగ్గరలో అడిగి చూశాను, ఎవరింటికి వెళ్ళలేదంట. ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని నాకు చాలా కంగారుగా ఉంది రఘు అంది. ఏం మాట్లాడుతూ ఉండావు, కనిపించకపోవడం ఏంది, ఫోన్ చేసుండావా అడిగాడు. అయ్యో, ఇంతసేపు కనిపించకుండా ఉంటే ఫోన్ చేయకుండా ఉంటానా? చేశాను రఘు, ఫోన్ కూడా ఇంట్లోనే వదిలేసి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని నాకు కంగారుగా ఉంది. పొద్దున్నుంచి చాలా ఏడుస్తూ ఉంది. ఇప్పుడు ఇలా కనిపించట్లేదు అంటే ఎందుకో ఏమైందో ఏంటో అని నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు అంది. సరే సరే, నువ్వు కంగారు పడకు, నేను ఇప్పుడే వస్తా ఉండాను. ఈలోపు ఆ చుట్టుపక్కలంతా వెతుకు, ఏడికైనా పోయుండదేమో, ఈలోపు నేను ఆడ ఉంటా అన్నాడు. సరే అనేసి ఫోన్ పెట్టేసింది దివ్య. దివ్య అన్ని దగ్గరలో వెతుకుతూ ఉంది. ఒక ముప్పావు గంట తర్వాత వీర్రాఘవ వచ్చాడు. కనిపించుండాదా అడిగాడు. లేదు రఘు, ఎక్కడా కనిపించలేదు అంది. అసలేం జరిగినా దివ్య, సరిగ్గా చెప్పు అన్నాడు. పొద్దున్న సంతోష్ వచ్చి రుద్ర రావడం గురించి చెప్పడం దగ్గర నుండి అన్నీ చెప్పింది వీరరాఘవతో. బావగారు ఎందుకొచ్చారో, కలవకుండా ఎందుకు వెళ్ళిపోయారో అని చాలా బాధపడింది. మరి ఇప్పుడు ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు అంది. సరే పద వెతుకుదాం. ఏడకి పోయినాదో నువ్వేమనుకుంటా ఉండావు? I mean వదినకి మనసు బాలేనప్పుడు ఏడకి పోతాది అడిగాడు. ఏమో రఘు, నాకైతే బుర్ర పనిచేయట్లేదు, నాకేం అర్థం కావట్లేదు అంది. సరే కంగారు పడకు, వెతుకుదాంపా అన్నాడు.
ఇద్దరు చాలా దగ్గరలు వెతికారు కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంతలో వీర్రాఘవకి ఏదో గుర్తొచ్చిన వాడ్లా, అవును వదిన మనసు బాలేనప్పుడు గుడికి పోతాది అని నాయనమ్మ ఒక తూరు సెప్పుండాది, నిజమేనా అడిగాడు. అవును రఘు, అక్కకి ఏ బాధ అనిపించినా శివుడితో చెప్పుకోవడం అలవాటు. ఒకవేళ గుడికేమైనా వెళ్ళిందేమో అంది. మరి ఆ విషయం ఇంత లేటుగానా చెప్పేది, పద వెతుకుదాం అని వెళ్ళారు. అప్పటికే టైం 7 కావడంతో ఇద్దరూ కంగారుగా పరిగెత్తారు. వీరు ఆలోచిస్తూ ఉన్నాడు, ఇప్పుడు అన్నతో ఎట్టా మందు తాగించాలో, ఏమాత్రం అనుమానం వచ్చినా సంపేస్తాడు, భద్రంగా ఉండాలా అనుకున్నాడు. ఇంకా ఉంది నెక్స్ట్ ఎపిసోడ్. మీరందరూ చాలా వెయిట్ చేస్తున్న మోస్ట్ అవైటెడ్ ఎపిసోడ్.